ఈ క్వశ్చన్ లో మీరు ఏమని అడుగుతున్నారంటే ఎస్ తో ఎండ్ అవుతే సింగులర్ అంటున్నారు, ఎస్ తో ఎండ్ అవుతే సింగులర్ అంటున్నారు, ఎస్ తో ఎండ్ అవ్వకపోతే ప్లూరల్ అంటున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ రాయటాన్ని ఇంగ్లీష్ లో రైట్ అంటాము, దానికే ఎస్ ఫామ్ ని యాడ్ చేస్తే రైట్స్ అవుట్. ఎస్ తో ఎండ్ అయిన దాన్ని మనం సింగులర్ అంటున్నాము, ఎస్ తో ఎండ్ అవని రైట్ ని మనం ప్లూరల్ అంటున్నాము. కానీ చిన్నప్పటి నుండి మనం నేర్చుకున్నది ఏంటి అంటే ఒక పెన్ అయితే పెన్ అంటాము, ఒకటి కన్నా ఎక్కువ ఉంటే పెన్స్ అంటాము. సో ఎస్ తో ఎండ్ అయిన దాన్ని మనం ప్లూరల్ గా నేర్చుకున్నాం కదా ఇన్ని సంవత్సరాలు, కానీ మీరు ఎస్ తో ఎండ్ అవుతే సింగులర్ అంటున్నారు, అది ఎలా అని మీరు అంటున్నారు. సో అందుకే నేను ఏమంటున్నానంటే వస్తువుల గురించి కాదు, ఎస్ తో ఎండ్ అయ్యేవని సింగులర్ అని నేను చెప్పింది వస్తువుల గురించి కాదు, ఇవి కేవలం వర్బులకి సంబంధించిన కాన్సెప్ట్ మాత్రమే. వర్బ్ విషయంలో మాత్రమే ఈ విధంగా V1 కి S add అవుతే ఎస్ యాడ్ అయిన V1 ని సింగులర్ గా కన్సిడర్ చేస్తాము, ఎస్ యాడ్ అవ్వని V1 ని మనం ప్లూరల్ గా కన్సిడర్ చేస్తాము. ఇది వస్తువుల విషయాలలో కాదు, కేవలం వర్బ్స్ వరకు మాత్రమే దీన్ని తీసుకోవాల్సి ఉంటుంది. అండ్ వస్తువుల విషయాల్లోకి వస్తే ఎస్ తో ఎండ్ అయింది, ఒకటి కన్నా ఎక్కువ చాలా ఉన్నట్లే, అది న్యాచురల్ యూనివర్సల్ చిన్నప్పటి నుండి మనం నేర్చుకున్నట్లే.